అనగనగా ఒక ఊరిలో కాంతమ్మ అనే ఒక ఆవిడ ఉండేది. తనకి సువర్ణ అనే ఒక కూతురు ఉండేది. తనకి బాగా టీవీ పిచ్చి. ఎప్పుడూ టీవీ చూస్తూ ఆ టీవీ ముందే కూర్చుంటూ ఉండేది. ఏంటమ్మా ఎప్పుడూ తిడుతూ ఉంటావు, నీకు తెలుసు కదా నేను టీవీ ముందు కూర్చుంటే ఏం చెప్పినా విననని. అయినా కానీ ఎప్పుడు నన్ను తిడుతూనే ఉంటావు ఎందుకమ్మా? నువ్వు నాకు ఏదన్నా చెప్పాలనుకుంటే టీవీకి మధ్యలో బ్రేక్ వచ్చినప్పుడు మాత్రమే చెప్పు, నేను అప్పుడే వింటాను, మిగతా టైంలో నేను వినను అని చెప్తుంది. ఒసేయ్ ఒసేయ్, ఇప్పటికే నీకున్న టీవీ పిచ్చి మన చుట్టాలందరికీ తెలిసి నీకు మన బంధువుల్లో ఒక్క పెళ్లి సంబంధం కూడా రావడం లేదు. ఇంకా నీకు ఇంట్లో పని కూడా రాదని తెలిస్తే ఏ సంబంధం రాదు. పెరట్లో అంట్లున్నాయి, వెళ్ళి కడుగు. సువర్ణ తనతో పాటు టీవీని కూడా పెరట్లోకి తీసుకెళ్ళి అక్కడ అంట్లు కడుగుతూ ఉంటుంది. ఇదంతా చూసిన తల్లి బిత్తరపోతుంది. సువర్ణ ఎంత టీవీ పిచ్చి ఉందో తల్లికి అప్పుడు అర్థమవుతుంది. తనకు అర్జెంటుగా పెళ్లి చేయాలనుకుంటుంది. ఇదంతా చూసిన తల్లి, ఒసే ఒసే, నీకేమన్నా బుర్ర ఉందా పోయిందా అని టీవీని ఎవరన్నా పెరట్లో పెట్టి టీవీ చూస్తూ అంట్లు తోముతారంటే, వామ్మో నీకు పిచ్చి బాగా ఎక్కువ అవుతుంది, నీకు అర్జెంటుగా ఒక సంబంధం చూశాను, నీకు అర్జెంటుగా పెళ్లి చేసి పంపించాలి. కానీ పెళ్ళయ్యే వరకు నీ టీవీ పిచ్చి ఉందని నువ్వు ఎవ్వరితో చెప్పడానికి వీల్లేదు. సైలెంట్గా నోరు మూసుకొని పెళ్లి చేసుకో. పెళ్ళయిన తర్వాత జాగ్రత్తగా టీవీని మానేద్దుగాని. అప్పటి వరకు నీకు టీవీ పిచ్చి ఉందని కానీ ఎవరికైనా చెప్పావో నీ వీపు విమానం మూత మోగుతుంది, గుర్తుంచుకో. సువర్ణకి రమేష్ అనే వ్యక్తితో పెళ్ళవుతుంది. కొంతకాలం వారి కాపురం బాగానే ఉంటుంది. చిన్న చిన్నగా రమేష్కి సువర్ణకు టీవీ పిచ్చి ఉందన్న సంగతి తెలుస్తుంది. రమేష్ ఏం చెప్పినా పట్టించుకునేది కాదు. ఎప్పుడూ టీవీ పిచ్చిలోనే ఉండేది సువర్ణ. ఇంట్లో పని చేసేది కాదు, తనని పట్టించుకునేది కాదు. ఇక ఒకరోజు రమేష్ బాగా విసిగిపోయి ఆ రోజు నుంచి ఇంట్లో టీవీ కనెక్షన్ తీసేసి సువర్ణకు గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు. ఈ రోజు నుంచి నువ్వు టీవీ చూడడానికి వీల్లేదు, ఈ రోజు నుంచి నువ్వు ఇంటి పనుల మీద మాత్రమే దృష్టి పెట్టాలి అని చెప్తాడు. టీవీ తీసేశాను కదా, ఇంక ఇంట్లో ఏ ప్రాబ్లం లేదు, సువర్ణ బాగానే ఉంటుంది అనుకున్న రమేష్కి సువర్ణ ఒక పెద్ద షాక్ ఇస్తుంది. ఆ రోజు నుంచి టీవీ సీరియల్స్ అన్నీ ఫోన్లో చూడటం మొదలు పెడుతుంది. ఇంకా దీంతో ఇలా కాదని రమేష్ ఆ ఫోన్ కూడా తీసేసుకుంటాడు. ఆ రోజు నుంచి సువర్ణ పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తూ ఉంటుంది. ఒకరోజు అత్త క్యారెక్టర్లోను, ఒకరోజు కోడలి క్యారెక్టర్లోను, అలా సీరియల్లోని వేషాలన్నీ ఇంట్లో వేస్తూ భర్తను విసిగిస్తూ ఉంటుంది. ఇక లాభం లేదనుకుని భర్త సువర్ణని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తారు. డాక్టర్ కూడా సువర్ణ మాటలకు ఏం ట్రీట్మెంట్ ఇవ్వాలో ఏం చేయాలో అర్థం కాక జుట్టు పీక్కుంటాడు. ఇంకా చేసేదేమీ లేక, ఈ అమ్మాయికి ట్రీట్మెంట్ ఏమీ లేదండి, తన సీరియల్స్ తనని చూసుకొనివ్వండి, చిన్న చిన్నగా తనే మానేస్తుంది అని సలహా ఇస్తాడు. ఇక దాంతో సువర్ణ మళ్ళీ బ్యాక్ టు సీరియల్స్ వచ్చేస్తుంది. Please subscribe series stories.